హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా చాలా యూజ్ఫుల్ అయ్యే టిప్స్ అయితే తీసుకొచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మొదటిగా అయితే ఫస్ట్ టిప్ వచ్చేసండి, మన ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో అనేది మనం ఏదైనా ఫుడ్ ఐటమ్ కానివ్వండి, మనం ఏదైనా పెట్టామనుకో బాక్స్ అనేది ఇలా అతుక్కుపోయి ఐస్ అనేది ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది కదండి. అలా మనం తీసినా కూడా రాదు, గట్టిగా పట్టేస్తూ ఉంటుంది. అలా పట్టకుండా మనకు ఈజీగా తీసుకునేటప్పుడు ఈజీగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, ఐస్ అనేది ఎక్కువ పట్టకుండా మనకి ఇలాంటి ఒక బాక్స్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటి వాటిని కొంచెం కోకోనట్ ఆయిల్ కానివ్వండి, లేకపోతే కుకింగ్ ఆయిల్ కానివ్వండి, ఏదైనా సరే కొంచెం ఇలా అడుగు భాగాన ఇలా రాసేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టామనుకోండి, మనకి ఈజీగా కూడా వస్తుంది, ఎక్కువ ఐస్ కూడా పట్టదండి. ఇలా రాసి ఇలా పెట్టేసేసామనుకోండి, మనం తీసుకోవడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ఖచ్చితంగా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే చాలా హెల్ప్గా అనిపిస్తుందండి. సెకండ్ టిప్ వచ్చేసి ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ అనేది మన అందరి ఇళ్ళల్లో కూడా ఉంటాయి. వాతపు నొప్పులు అలాంటివి పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కానీ వాతపు నొప్పులు అలాంటివి వస్తూ ఉంటాయి కదండి. అలాంటివి వచ్చినప్పుడు ఇలా ఈ చిన్న టిప్ని అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అస్సలు ఆ నొప్పులు అనేది ఎంత నొప్పి ఉన్నా సరే అండి, నొప్పులు అనేది ఈ ట్రిప్లో మాయమైపోతాయి. ఇలా పొట్టు అంతా తీసేసుకోవాలి. ఉల్లిపాయ మనం ఇలా తీసే పొట్టు తీసిన తర్వాత ఇలా నల్లంగా ఉంటుంది కదండి, శుభ్రంగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే క్యాన్సర్ ప్రమాదాలు వచ్చే ప్రమాదం ఉన్నాయండి. నీట్గా ఉల్లిపాయనైతే క్లీన్ చేసుకోవాలి, లేకపోతే పై పొట్టు అయినా తీసేసేయండి. ఇలా నీట్గా క్లీన్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా కట్ చేసేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు పీసులు చూసారు కదా, ఇలా రౌండ్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, స్టవ్ వెలిగించేసి పెనం మీద ఇలా పెట్టేసేసి బాగా వేడి చేయండి. కొంచెం గోరచ్చగా మనకి వేడయ్యేలాగా ఈ విధంగా వేడి చేసుకోవాలి. ఇలా బాగా కొంచెం వేడైన తర్వాత తీసేసి మీకు ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ విక్స్ ఇలా రాసేసేయండి. విక్స్ని అయితే ఇదిగోండి ఇలా విక్స్ రాసేసాను. విక్స్ రాసేసిన తర్వాత ఈ వేడిగా ఉంది కదా, ఈ ఉల్లిపాయని తీసి ఇలా పెట్టేసేసేయండి. అక్కడ అసలు చిటికలో మనకు ఆ నొప్పి, వాతం నొప్పి అసలు అంతా మొత్తం మాయమైపోద్దండి. తప్పకుండా వీజ్ అవద్దు అనుకుంటే ప్లీజ్ ఒకసారి ట్రై చేసి చూడండి. దెబ్బకు లాగేస్తుందండి ఆ నొప్పి అనేది. అసలు నొప్పి అనేది అస్సలు ఉండదు. పెద్దవాళ్ళకి కూర్చొని వాతపు నొప్పులు, కూర్చొని కూర్చొని కాళ్ళ నొప్పులు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలా వచ్చినప్పుడు తప్పకుండా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్. థర్డ్ టిప్ వచ్చేసి ఇలా ఒక చీపిరి తీసుకోండి. మనం ఏదైనా మూలల్లో మనం ఊడవలేం కదండి, క్లాత్ పెట్టి అలా తీర్చుకోలేం కదా, ఇలా ఒక క్లాత్ని అయితే తీసేసుకోండి. క్లాత్ పెద్దది ఇలా తీసేసుకొని చీపిరిని అయితే మనం మడవకుండా ఈ విధంగా క్లాత్ని వేసేసుకోవాలి నీట్గా. ఆ క్లాత్ని ఇటువైపుకి మనం చీపిరిని మడిచి కట్టేసేసుకోవాలండి.
ఇదిగోండి, చీపురుని అయితే మడిచేసి ఇలా కట్టేసేసుకున్నాను. ఎక్కడైనా మనం సోఫాల కింద, డ్రెస్సింగ్ టేబుల్ కింద, వాటి కింద మనం ఈ చీపురు పెట్టి క్లాత్ పెట్టి ఇలా తుడవలేం కదండి. ఈ విధంగా చేయటం వల్ల బూజు ఎక్కడున్నా సరే అండి చాలా నీట్. చూడండి ఎంత వచ్చిందో. జస్ట్ సోఫా కింద మనకి చీపురు అయితే వెళ్ళదు కదండి, అయినా నీట్గా మొత్తం రాదు కదా. ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల క్లాత్గా అంటుకొని మొత్తం వచ్చేస్తుందండి మంచాల కింద. అలాగే మన మూలల్లో కానీ చీపురు పెట్టి ఇలా డోర్ వెనకాల మొత్తం ఈ విధంగా మంచాల కింద ఇవన్నీ క్లీన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తాయండి. మన మంచం కింద అయితే అసలు నీట్గా క్లీన్ చేయలేము కదండి. చీపురు పెట్టి మనం పెట్టినా కూడా కిందకి అయిపోయి ఉంటుంది కాబట్టి డస్ట్ దుమ్ము ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా చూడండి, బీరువాల కింద కానివ్వండి, మొత్తం బీరువాల మూలలో ఈ సైడ్ కోణాల్లో కానివ్వండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల డస్ట్ అంతా నీట్గా క్లీన్ అయిపోద్దండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్క టిప్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా చూసారు కదా ఎంత వచ్చిందో దీనికి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఫోర్త్ టిప్ వచ్చేసండి, మనం మిక్సీ ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలంటే వాటర్తో అలా క్లీన్ చేసామనుకోండి, మనకి ఎలక్ట్రానిక్ కదా షాక్ అలాంటివి వస్తూ ఉంటాయి. క్లాత్ తుడిచినా కూడా మనకి డస్ట్ అనేది నీట్గా వెళ్ళిపోతుంది. ఏదైనా చట్నీలు కానీ ఏదైనా వేస్తున్నా సరే మనకి అవన్నీ చింది పడిపోయి మరకలు పడిపోయి గారెలు పడిపోయి పాడైపోతూ ఉంటాయి త్వరగా వస్తువులు అనేది. అలా పాడవకుండా నీట్గా ఎప్పుడు ఉండేలాగండి కొంచెం వెనిగర్ అండి, వైట్ వెనిగర్ కానీ ఏదైనా సరే వెనిగర్ అయితే తీసుకోండి. వెనిగర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి మనం చాలా నీట్గా ఉంటాయండి. అసలు ఆ జిడ్డు పట్టినా గార పట్టినా కూడా అసలు అలాంటి ఏమీ పడకుండా ఉంటాయి. ఒక్కసారి వెనిగర్తో మిక్సీని క్లీన్ చేసి చూడండి మీరు, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ కాటన్ క్యారింగ్ బ్యాగ్ అండి, వెనిగర్తో క్లీన్ చేసామనుకోండి ఆ పులుపుకి చీమలు అలాంటివి ఏం పడకుండా ఏమైనా పడినా కూడా నీట్గా వస్తువు అనేది షైనింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇలా వెనిగర్తో క్లీన్ చేసుకోండి ఒకసారి మిక్సీ. ఇలా కొంచెం వెనిగర్ వేసి క్లీన్ చేసుకోవటం వల్ల మన ఫుడ్లో ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ వస్తువులు నీట్గా క్లీన్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాల వస్తువైనా సరే అండి పాడవకుండా నీట్గా అయితే ఉంటుంది. మళ్ళీ దానికి అవసరమైనప్పుడు వాడుకొని తర్వాత అక్కడ పక్కన పడేసేసి మళ్ళీ అవసరమైనప్పుడు ఇది చేయాలంటే పాడైపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా నీట్గా ఒకసారి చూడండి ఎంత షైనింగ్ వచ్చిందో, అసలు ఎంత నీట్గా ఉందో. ఇది ఎప్పుడో మిక్సీ అండి, అది గంగా మిక్సీ, ఇంకా అది పాతది ఓల్డ్ మిక్సీ అనమాట అది. అయినా సరే ఇప్పటికీ అప్పటికి ఏమి రిపేర్లు రాకుండా నీట్గా అయితే అలాగే ఉందండి. చూసారు కదా. ఇంకా లాస్ట్ ఫిఫ్త్ టిప్ అండి, మన స్విచ్ బోర్డ్స్ అనేది అందరి ఇళ్లలో మనకి ఏవైతే రూముల్లో అన్నీ ఉంటాయి, కానీ స్విచ్ బోర్డ్స్ అనేది వాటర్తో అలా పెట్టి మనం క్లీన్ ఎలా అంటే అలా క్లీన్ చేయలేం కదా, అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఎలక్ట్రానిక్ కాబట్టి షాక్ అలాంటివి వస్తూ ఉంటాయి. చూడండి దాని మీద డస్ట్ దుమ్ము ఎంత ఉందో, అలా మనం పడిపోయి జిడ్డు పడిపోయి మరకలు ఎలా అంటే మనం చేతులతో స్విచ్ బోర్డ్స్ అని స్విచ్లు అలా వేస్తూ ఉంటాము. ఆ మరకలను అయితే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. కొబ్బరి నూనె అండి, కొంచెం కాటన్ అయితే తీసుకోండి.
ఇలా కాటన్ తీసుకొని కొబ్బరి నూనెతో క్లీన్ చేసుకున్నాం అనుకోండి స్విచ్ బోర్డ్స్ అనేది దాని మీద డస్ట్ అలాంటివి ఏమీ పడకుండా నీట్గా ఎప్పుడు కొత్తలాగా షైనింగ్గా మెరుస్తూ ఉంటుంది. అలాగే ఎన్ని స్విచ్ బోర్డ్స్ ఉంటే అన్ని స్విచ్ బోర్డ్ని ఈ విధంగా నీట్గా క్లీన్ అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాని ముందు డస్ట్ అంతా చూసారు కదా ఎంత డస్ట్ అయితే వచ్చిందో కాటన్కి. మీకు చూస్తుంటేనే ఐడియా వస్తుంది కదా. చూసారు కదా, ఇందా చూసిన స్విచ్ బోర్డ్కి ఇప్పుడు చూసిన స్విచ్ బోర్డ్కి ఎంత నీట్గా ఉందో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా క్లీన్ చేయండి. ఎన్ని రూములు ఉన్నా సరే ఎన్ని రూముల్లో ఇలా స్విచ్ బోర్డ్స్ అనేది నీట్గా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, మా రూముల్లో అన్ని రూముల్లో కూడా నేను ఇదే విధంగా క్లీన్ చేసుకుంటా ఉంటానండి. క్లీన్ చేసుకోవడం వల్ల కొత్త ఇలాగా ఇంకా షైనింగ్గా ఉంటే దాని మీద డస్ట్ పడినా కూడా నిలబడదండి. కోకోనట్ ఆయిల్ రాయటం వల్ల అన్ని టిప్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఖచ్చితంగా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్ తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటిదాకా చూసిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి, మీకు యూజ్ఫుల్ అయిన టిప్సే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. Thank you.